వరంగల్లో నిర్వహించిన జ్యూట్ బ్యాగ్ అవేర్నెస్ ప్రోగ్రాంలో జిల్లా కలెక్టర్ సత్యశారద పాల్గొన్నారు. నేషనల్ జ్యూట్ బ్యాగ్ బోర్డు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసింది. వరంగల్లో తయారవుతున్న జ్యూట్ బ్యాగ్ల ప్రదర్శనను కలెక్టర్ సత్యశారద సందర్శించారు. ప్లాస్టిక్ బ్యాగుల కంటే జ్యూట్ బ్యాగుల నాణ్యత మెరుగని చెప్పారు కలెక్టర్. జ్యూట్ బ్యాగుల వాడకం వల్ల పర్యావరణ కాలుష్యం నివారించవచ్చని సత్యశారద అన్నారు.
ఈ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, ఈ మనం చాలా ప్రోడక్ట్స్ ప్రొడ్యూస్ చేస్తూ ఉంటాం. మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ నుంచి there is a jute చేసే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్, బ్యాగ్స్ చేసే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి. బట్ దీనికి ఒక కాపీ రైట్ అనేది, ఒక మార్క్ అనేది ఉంటే మనం దాన్ని బిజినెస్ రెవెన్యూ లాగా క్రియేట్ చేసుకునే దానికి ఒక అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు మార్కెట్లో మా అగ్మార్క్ లాంటిది అనమాట ఈ ఈ మార్క్ అనేది. అంటే ఇప్పుడు మీకు ఐఎస్ఐ అలాంటి మార్క్ లాగా ఉంటుంది. ఆ మార్క్ ఉంది అని అంటే దానికి ఒక మినిమం స్టాండర్డ్ ఉన్నట్టు లెక్క. దా ఆ ప్రోడక్ట్కి మీరు ఏదైతే రీటైల్ రేట్ పెడతారో ఆ రేట్ ఖచ్చితంగా వాళ్ళు పే చేయాలి అనేది ఒక అర్థం వస్తుంది. మీరు ఫిఫ్టీ రూపీస్కి అమ్మొచ్చు, అది ట్వంటీ ఫైవ్ రూపీస్కి.